నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు 2500. మరి మీ ఊర్లలో ఎవరికన్నా అందిందా?
అందరికీ అందుతున్నది మేడం.
అందిందా?
ఏడా అందుతున్నది మేడం? ఏడా అందుతున్న వాళ్ళ మాట ఏడుంది?
హామీలు ఎక్కడ పోయినాయి?
హామీలు ఎక్కడ పోయినాయి?
ఇచ్చి నెరవేరినాయా?
ఏడ నెరవేరినాయి మేడం? ఖాళీ మాటలకే ఉన్నాయి, అందినట్లనే అనిపిస్తున్నది. అది వాళ్ళ మాటలు వింటే ప్రజలు నమ్మిండ్రు, ఇస్తారు ఏదో చేస్తారని ఆశపడ్డరు. కానీ వాళ్ళ ఆశలన్నీ నిరాశలైపోయినాయి. ఊర్లలో ప్రజలైతే కేసీఆర్ నాయకత్వాన్ని అయితే కోరుకుంటున్నారు వాళ్ళు.
ఎందుకంటావు?
ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏడున్నాయి మేడం? ఒక్క హామీ అన్న నెరవేర్చిందా?
కేసీఆర్ సార్ ఏం చేసిండు మీకు?
కేసీఆర్ సార్ ఏం చేయలేరు అది చెప్పి అడగండి మేడం. అది ఏం చేయలేడని అదొకటి అడగండి. ప్రతి ఒక్కటి రైతులకు కానీ ఆడపిల్లలకు కానీ పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు కేసీఆర్ గారు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటికి అందుతున్నాయి. కడుపు
ఇప్పుడు ఆయన కనీసము వీళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోయినా కూడా అప్పుడున్న హామీలు అప్పుడున్న గ్యారంటీలను కంటిన్యూ చేస్తూ వస్తున్నారు కదా.
ఏడ కంటిన్యూ చేస్తారు మేడం?
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇస్తుండ్రు,
కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ సార్ గారు ఉన్నప్పుడు ఏదైతే శాంక్షన్ ఉన్నాయో అవే చెక్లను ఇప్పుడు పంచడం జరుగుతుంది తప్ప వాళ్ళు ఇప్పుడు తులం బంగారం లేదు, మాష బంగారం కూడా లేదు, మాసం కూడా లేదు.
తులం బంగారం యాడ్ చేసి పంచుతామన్నారుగా,
అవి మాకు కేసీఆర్ గారు ఏదైతే 1,00,116 రూపాయలు ఇచ్చారో అది ఇస్తే పుణ్యమని ఆలోచిస్తాం చేస్తున్నాం అంతే.
అవి కూడా వస్తలేవా?
అవి కూడా రావటం లేదు.
నిజమేనా?
నిజం కాదు, వాస్తవం అది. ఇప్పుడు ఏవైతే పెళ్లిళ్ళు అయినరో
మరి రైతు రుణమాఫీ మీరు పోయి తెచ్చుకోండి 2 లక్షలు, నేను రుణమాఫీ చేస్తా ఎక్కంగానే అన్నాడు.
అయితే రైతులు మోసపోయారు మేడం. రైతులు మోసపోయి ఇప్పుడు గోసపడుతున్నారు. ఏదైతే చెప్పండి, మీరు పోండి బ్యాంకులకు పోండి, 2 లక్షల రూపాయలు రుణమాఫీ తెచ్చుకోండి, నేను వచ్చిన దాడే 11వ తారీఖు నాడు రుణమాఫీ చేసేస్తున్నాను. ఇప్పుడు రైతు బంధు ఇప్పుడు తీసుకుంటే 10,000, నేను వచ్చినాక తీసుకుంటే 15,000 అని చెప్పారు.
అవును అవునా, రైతులకు బోనస్ కూడా ఇస్తామన్నారుగా,
రైతులు ఆశతో ఎదురు చూసిర్రు. అవు బోనస్ ఇస్తామని రైతులకు అసలు మాయ మాటలు చెప్పారు మేడం.
అది ఎక్కడవే?
వడ్ల బోనస్ ఇస్తామని చెప్పారు 500.
అవును,
రోడ్లు కొనేటోడు దిక్కులేడాడ.
వడ్లు కొంటుర్రా రైతులు? ఇప్పుడు ఈ ఐకేపీ సెంటర్స్ దగ్గర వెళ్ళి అమ్ముకోవడానికి వెళ్తుర్రంట, కనీసం మద్దతు ధర వస్తలేదంట.
మద్దతు ధర లేదు, ఏం లేదు.
నిజమేనా?
బయట పోయి ఇప్పుడు ఏదైతే మన చౌకారులు ఉంటారో వాళ్ళ దగ్గర అమ్ముకునే పరిస్థితి ఉన్నది మేడం. చాలా ఘోరం ఉన్న రైతులంతా ఏడ్చుడు ఒకటి తక్కువ ఉన్నది.
పెట్టుబడి కష్టాలు, పెట్టుబడి ఖర్చు కూడా వెళ్తలేదా?
పెట్టుబడి లేదు, ఏమీ లేదు మేడం. రైతు బంధు కేసీఆర్ ఉన్నప్పుడు నీకు పడ్డాయా నీకు పడ్డాయా అని చూసేటోళ్ళం. ఇప్పుడు ఎట్లున్నా అంటే నీకు పడ్డాయా అని ఆలోచన అడుగుతున్నాం, అలాంటి ఎదురు చూస్తున్నాం. ఆ విధంగా రైతులకైతే చాలా నష్టం ఉన్నది మేడం. కరెంట్ అయితే ఎప్పుడు పోతున్నదో తెలియదు సార్. మున్పటి కాలం మా పెద్ద పెద్ద మనుషులు చెప్తారు. అప్పుడు మేమైతే కేసీఆర్ పాలన చూసినాం కదా, అసలు ఏదైతే మన హైదరాబాద్ గ్రేటర్లలో ఎట్లా ఉండేదో ఆ విధంగా ఉండే మనకు. ఇప్పుడు కరెంట్ చేన్ల కాడికి పోయి పాత పాత రోజులు గుర్తుకొస్తున్నాయని పెద్ద మనుషులు చర్చించుకుంటున్నారు. అప్పుడు తాతల నాయలు పోయి ఇప్పుడు మన చేన్ల దగ్గర పొలాల దగ్గర కాటు తేలు కాటుకు పాము కాటుకు గురై ఏ విధంగా చనిపోయిర్రో ఆ విధంగా మళ్ళీ పాత రోజులు వచ్చినాయి.
అవును, చనిపోతుండ్రు. అంటే పాత రోజులు తీసుకొస్తా అని రేవంత్ రెడ్డి అన్నాడు.
అదే ఏదో ఒక పాట పాడిర్రు. ఏదో పాట ఏంటంటే మూడు రంగుల జెండా బట్టి సింహ ఆ పాట కోసం నిజం చేస్తారు మేడం.
మూడు రంగుల జెండా కట్టి అంటే పాట కోసము సగం గెలిపించిరా?
వాస్తవానికి అయితే వాళ్ళు ఏదైతే పాట పాడిరో మున్పటి రోజు ఏదైతే సోనియమ్మ రాజ్యం తెస్తామన్నారో వాస్తవానికి సోనియమ్మ రాజ్యం వచ్చింది మేడం. వాస్తవానికి ఇప్పుడు ఏ రూపంలో వచ్చింది చూస్తున్నాం కదా, కరెంటు చూస్తున్నాం, ఏదైతే కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తుర్రో అది చూసినాం, ఏదైతే కేసీఆర్ గారు రైతు బీమా పెట్టిర్రో అది చూసినాం.
ఏ రూపంలో వచ్చిందంట?
ప్రతి ఒక్కటి ఏదో కేసీఆర్ గారిని మించి చేస్తామన్నారు, ఏదో దాని గురించి ప్రజలంతా ఆసక్తిగా ఏదో చేస్తాడు కేసీఆర్ గారు నీ చేసారు కదా ఈయన కూడా ఏదో చేస్తారన్నట్ల నమ్మి వీళ్ళకు ఓటేయడం తప్ప.
ఇప్పుడు టైం ఇస్తే వేస్తాడేమో ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక.
అవు మేడం, టైం ఇచ్చినాం, 4 నెలలు టైం ఇచ్చినాం. ఏదైతే వాళ్ళు మాకు ఇంకా మాకు టైం ఇవ్వలేరు. ఏమంటే టైం లేదు, మీరు ఇప్పుడు ఓండి బ్యాంకులకు ఓండి అప్పులు రుణాలు తెచ్చుకోండి, నేను వస్తున్నా మాఫీ చేస్తున్నానే. రుణాలు ఎక్కడ బాయ్ మీరు ఇప్పుడు తీసుకుంటే 10 ఇబ్బంది పెట్టుడు కాదు మేడం.
బ్యాంక్ వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతుర్రంట కదా రైతుల్ని.
ఇంట్లో ఇంటికి వచ్చి తాళాలు తీసుకుపోతున్నారు, ఇంట్లో బయట ఏమైనా సామాను ఉంటే అది తీసుకొని పోతున్నారు మేడం.
ఊరంతా ఒకటై బ్యాంక్ వాళ్ళని ఏం అంటలేరా?
ఏమంటాం మేడం, వాళ్ళది పోలీసు అధికారం వాళ్ళది ఉన్నది, ఏం చేయగలుగుతాం మేము? ఆ విధంగా చాలా రైతులకైతే చాలా గోస్తున్నది మేడం. ఏదైతే వాళ్ళ హామీ అమలు చేసిరు ఏదో ఒకటి మహిళలకు బస్సు ఫ్రీ, దానివల్ల ఏదైతే ఆటో వాళ్ళు ఉన్నారో ఎంతమంది బలయ్యారు మేడం చూస్తూ ఉన్నాం మనం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే ఇప్పుడు ఏ విధంగా దిగజారిపోయిందో ప్రతి ఒక్కరు నేను మీ ద్వారా నేను ప్రతి ఒక్క తెలంగాణ సమాజానికి చెప్పదలుచుకున్న ఒకటే మాట, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు తట్టు తలిగిస్తేనే వాళ్లకు మళ్ళా వాళ్ళ ఏదైతే చెప్పారో హామీలు అప్పుడు నెరవేరుస్తాయి. ఇప్పుడు గిట్ట ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కానీ వాళ్ళకి తట్టు తలగకపోతే ఇదే విధంగా వాళ్ళు కొనసాగుతుంది. ప్రతి ఒక్కరితో ఓటర్ మహాశయులారా మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నాను, కేసీఆర్ గారి నాయకత్వంలో మనకు శ్రీరామ రక్ష ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు కేసీఆర్ గారిని మన చేవెళ్ల పార్లమెంట్ ఏదైతే కేసీఆర్ గారిని నమ్మించి మోసం చేసిండ్రో ఆ వ్యక్తిని గుణపాఠంగా ఇద్దరు కూడా మన కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి మీద పేరు మీద గెలిచిన వాళ్ళే ఉన్నారు తప్ప వేరే పార్టీ నుంచి 2 సార్లు గెలిచిర్రు. ఏదైతే వెన్నుపోటు పొడిచిర్రో ఈయన కూడా అదే గతి చెప్తా పడుతుందని నేను సభాముఖంగా.